ఆనంద వాళ్ళ ఇంట్లో పోలీసులు గదులన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటారు. ఇక విశాల్ డెడ్ బాడీ అనన్య వాళ్ళ గదిలో దొరికేసరికి కానిస్టేబుల్ వచ్చి ఈ ఇంట్లో డెడ్ బాడీ దొరికింది సార్ అని చెప్పేసరికి అనన్య, కాంచన షాక్ అయిపోతూ ఉంటే ఆనంద వాళ్ళు శరణ్య కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అందరూ కూడా ఇక అనన్య గదిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడికి వెళ్ళేసరికి కానిస్టేబుల్ విశాల్ శవాన్ని తీసి ఇక కింద పడుకోబెడుతూ ఉంటుంది. అక్కడికి వచ్చిన వెంటనే విశాల్ డెడ్ బాడీని చూసి ఆనంద, శరణ్య, దర్శన్, రోహిత్, లీలావతి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటే కాంచన, అనన్య టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఇంతలో కాంచన నోరు జారి, అదేంటమ్మి మూటగట్టి బయట పడేశాం కదా, మళ్ళీ లోపలికి ఎలా వచ్చింది ఈ శవం అని అనేసరికి అనన్య అమ్మ అంటూ సైగ చేసేసరికి కాంచన నోరు మూసుకుంటుంది. ఇక కాంచన అన్న మాటలు విని ఆనంద, లీలావతి, రోహిత్ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో ఇక ఎస్ఐ గారు, అంటే ఈ డాక్టర్ విశాల్ని హత్య చేసి ఇక్కడ దాచిపెట్టింది మీరే అన్నమాట అని కాంచన అనన్యతో ఇక పోలీస్ ఆఫీసర్ అనేసరికి కాంచన షాక్లో ఉండిపోతే అనన్య ఇక అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో ఆనంద, ఏంటి నీకు పట్టిన పిచ్చి వదిలినట్టుంది కదా అని అనేసరికి వెంటనే అనన్య ఇక మళ్ళీ పిచ్చిదానిలాగా నటించడం మొదలు పెడుతూ ఉంటుంది. అది గమనించి ఆనంద ఇక అలా తల తిప్పుతూ పిచ్చిదానిలాగా నటించావంటే మెడపట్టి బయటికి గెంటేస్తాను, మెడలు వంచేస్తాను అని ఆనంద వార్నింగ్ ఇచ్చేసరికి అనన్య షాక్ అయిపోయి ఇక పిచ్చిదానిలా నటించడం ఆపేస్తూ ఉంటుంది. వెంటనే లీలావతి, ఏంటి ఆనంద అలా మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటే, అవునక్క అసలు అనన్యకు పిచ్చి లేదు, అదంతా కూడా నాటకం, నాకు డాక్టర్ విశాలి అనన్యకు పిచ్చి లేదని చెప్పారు అని ఆనంద నిజం బయట పెట్టేసరికి లీలావతి, రోహిత్ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మరి అనన్య జైలుకి వెళ్తుందా, ఇంట్లో నుంచి ఆనంద గెంటేస్తుందో చూద్దాం.